మందు బస్తాలు అసలు దొరకడం లేదండి. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచిగానే ఇచ్చారు. ఈ కాంగ్రెస్ పాలన వచ్చిన కాంచి దొంగ పాలన అయిపోతుంది. ఇది జనాలు పట్టించుకునేటోళ్ళే లేరు.
ఓకే.
ఒక ఇప్పుడు పని పాట పెట్టి అన్నం తినకుండా కూడు తినకుండా ఈ జనాలు ఐదు వందల మంది జనాలు ఒక లోడ్ వస్తా ఒక్కొక్క బస్తా కూడా మూడు మూడు ఎకరాలు కవులు చేసినవండి. కవులు రైతులకు ఒక బస్తా కూడా యూరియా చేయలేదు ఇప్పుడు దాకా. నాన్న కూరుస్తున్నాం ఈ గవర్నమెంట్ చేయమంటే నేను మాఫీ చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, రద్దు చేస్తా, ఇది చేస్తా అని జనాలు మొత్తం నోట్ల మనుపోస్తాడు.
మరి రైతు రాజ్యం అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఆమె ఇప్పుడు వస్తే ఆయనకు మళ్ళా పూలదండతోటి చేస్తాను అని అంటారు జనాలు. ఆయన చెప్పు మేడ చెప్పు మేడ వేసి కొడతామంటారు జనాలు.
ఇప్పుడు జనాలు ఇప్పుడు మీరు
ఇప్పుడు ఆయన ఎలక్షన్ పెడతాం లేదు, ఆయన వెళ్ళే ఎలక్షన్ పెడతాం లేదు రేవంత్ రెడ్డిని.
రేవంత్ రెడ్డిని
ఒక్క ఒక్క నాన్న మాటలు ఒక్క ఒక్కొక్క ఇబ్బంది పెడుతున్నారు జనాలకు. ఆయనకు చెక్కు సెలవు ఆయన వ్యవసాయం చేసుకుంటా లేదా? మళ్ళీ కొన్ని రైతులు ఉన్నారు, ఆసాంలో ఉన్నారు, చూసుకోవద్దా?
ఓకే.
ఇప్పుడు నర్సంపేట మండలం నుంచి ఎన్ని రోజులు జనాలు వచ్చారు.
ఇబ్బంది పడతలేరు. పది సంవత్సరాల్లో KCR ఉన్నప్పుడే ఇబ్బంది పడ్డాడు, కానీ రైతులు నా రాజ్యం వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇబ్బంది పడతలేరు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఈయన మంచిగా రేవంత్ రెడ్డి. ఇప్పుడు KCR ఉన్నప్పుడు ఇప్పుడు వీడియో ఎప్పుడైనా తీసిరా? ఈ జనాలు ఎప్పుడైనా రోడ్డు మీద రోడ్డు ఎక్కిరా? KCR ఉన్నప్పుడు ఇక ఒక్క ఒక్క ఇంట్లో పడితే ఐదు బస్సాలు పది బస్సాలు ఏరియా ఇచ్చేది. ఇప్పుడు ఒక్క బస్స కూడా జరుగుతాం లేదు జనాలకు, ఒక్క బస్స కూడా జరుగుతాం లేదండి. నాన్న మటలు కుడతారు జనాలు.
సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్పందించాలండి, మోడీ గారు కూడా స్పందించాలి. ఇక్కడ ఉన్న అరవింద్ గారు ఉన్నారు, బండి సంజయ్ ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలంగాణలో ఉండి? మరి రైతులు అంతా బాధపడతారు, మరి వాళ్ళదే ఉంది కదా ప్రభుత్వం అక్కడ, వాళ్ళు కూడా చెప్పొచ్చు కదా మోడీ గారికి. ఇక్కడ ఉన్న బాధ ఎవరికి అర్థం కావట్లేదు. మళ్ళీ ఇది చేస్తాం అది చేస్తాం అంటారు, ఏం చేస్తారు వాళ్ళు? ఒక్క ఒక
పది వచ్చిందే తప్పైంది,
ఇప్పుడు ఏ గవర్నమెంట్
బ్రదర్
కాంగ్రెస్ పది వచ్చిందే తప్పైంది.
ఓకే.
ఏదో అనవసరంగా పెట్టి అట్లా చేసినాం.
సరే ఒకసారి చూసాం, ఒకసారి చూసాం, మార్పు చూసినాం.
ఏం సుఖం? ఒక ఇరవై బారు దొరకట్లే, ఏమీ దొరకట్లే, ఫుల్ ఇబ్బంది అయింది. మరి సావాలా బతకాలా మేము? ఈ జనాలు ఎప్పుడైనా
అంటే ఆనాటి రోజులు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి మీకు.
ఆ గుర్తు ఓసి ఓట్లు వేసి మా మా చెప్పులతోటి
ఓకే,
KCR ఉన్నాడు, మంచి బలగాలం వచ్చింది
మేము కొట్టుకుంటున్నాము,
రైట్.
మాకు.
మా చెప్పుతోటి మేము కొట్టుకుంటున్నాం ఆయనకు.
రేవంత్ రెడ్డి
నేను ఒకసారి మాపు చూస్తా, ఒకసారి చూడు, ఒకసారి చూడు అంటే ఇప్పుడు ఆరు పదిహేను సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతుంది.
అది పెడతా ఇది పెడతా అని ఒప్పించిండు, ఏం లేదు.
ఒక్క బస్స ఇంటికి ఒక బస్స చేపలు పోతే మందు పై మందు తీసుకుంటే
మేము చేసే అభివృద్ధి చూసే మళ్ళీ మేము పది సంవత్సరాలు మేమే ఉంటాము అన్నట్టుగా.
ఈయన మానవాడిని,
ఆ పెద్దలు పెద్దలు ఫోన్ చేస్తే
ఈ మానవాడిని మళ్ళీ ఇంకోసారి గెలిపిస్తారా జనాలు?
ఇంకానా?
గెలిపిస్తే సరిపోతుంది. ఇక చెప్పుతాడు కొట్టుకుంటున్నాము, ఇంకోసారి గెలిపిస్తారు ఈయనని.
రేవంత్ రెడ్డిని.
దేవుడు ఆయన KCR ఉన్నప్పుడు మంచిగా మందు వాసాలు దొరకదు మాకు, ఇబ్బంది నానా మాటలు కొడతాడు.
అట్లా కాదు, ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా స్పందించేది సెంట్రల్ గవర్నమెంటే కదా.
అవును,
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద మనం బురద చల్లదు ఎప్పుడైనా. రేవంత్ రెడ్డి ఉన్నా, KCR ఉన్నా, అదర్ ఇంకెవరు ఉన్నా కూడా వచ్చేది ఎక్కడి నుండి?
ఇప్పుడు KCR
సెంట్రల్ గవర్నమెంట్
మనం చర్యలు తీసుకుంటే మన ముఖ్యమంత్రి మనకు వచ్చే దుస్థితి కాదు కదా, అంతే కదా.
అంతే కదా, అంతే కదా.
మన మోడీ గారి మీద మన ఎందుకు పడాలి? నీ స్టేట్ కోసం నువ్వు బాధపడాలన్నా వద్దా? నీ తెలంగాణ కోసం నువ్వు పనిచేస్తేనే మోడీ దగ్గర నుంచి మనం పోవాల్సిన అవసరం ఏముంది? రైతు రాజ్యం అని చెప్పేసి రైతు మీద పడి నువ్వు వెళ్ళొస్తున్నావు, మొత్తం రైతుల్ని రైతులు మొత్తం దోచుకుని నువ్వు రేవంత్ రెడ్డి తినేస్తున్నావు, ఇంకేముంది?
వారం అయినా కూడా దొరకలేదు ఆ పొద్దు ఏడింటికి వస్తే సాయంత్రం ఏడింటి దాకా పండుకొని పండుకొని పోయినాం.
యూరియా.
వీళ్ళు కూడా దొరకలేదు, వీళ్ళు కూడా దొరుకుతుందో దొరకదు, అంత జనం ఉన్నారు.
ఎట్లుంది ఇప్పుడు ఈ కాంగ్రెస్ గెలిపించారు?
కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ గెలిపెట్టాలి.
మళ్ళీ ఇంకొకసారి,
మళ్ళీ ఇంకోసారి కాంగ్రెస్ గా పెట్టాలి.
ఎందుకని?
ఆయన ఇక్కడ తీసుకువచ్చి వంగబెట్టి పెట్టాలి వెనక నుంచి. కాంగ్రెస్ కు ఆయన ఇక్కడ తీసుకురావాలి. ఆయన పేరు ఎంత ఉండే రేవంత్ రెడ్డి ఇక్కడ తీసుకువచ్చి వంగబెట్టి వెనక నుంచి పెడితే అంత గుర్తు గుర్తు ఉంటే నేను ఇక్కడ దాకా ఎందుకు వస్తా?
రేవంత్ రెడ్డి. అంటే ముఖ్యమంత్రి పేరు కూడా గుర్తులేదా నీకు? అంటే ఏ ఏ ముఖ్యమంత్రి పేరు గుర్తుంది నీకు?
ఏ KCR ఉండాలి, KCR దగ్గర గుర్తు.
KCR ఉండాలి.
KCR ఏం చేయాలంటే కరెంట్ గురించి, ఈ యూరియా బస్తాల గురించి, దేనికైనా ఆడలకు తీసుకొని రాత్రి పోయి మోటార్ పెట్టి తోటలకు నీళ్ళు పెట్టేది ఉండే.
ఎందు ఎందుకని ఇప్పుడు KCR పేరు ఎందుకు ఎందుకు గుర్తు పెట్టుకున్నావు?
ఆయన ఎవరు బయట పదులు కట్టుకొని ఫ్రీగా ఇచ్చాడు కరెంటు, మందు బస్తాలు ఫ్రీగా ఇచ్చాడు.
ఎట్లుండే పది సంవత్సరాలు KCR ఉన్నప్పుడు?
అప్పుడు మంచిగా పది సంవత్సరాలు మంచిగా బతికారు, ఆడలు కట్టుకున్నారు, మొగలు పోయి బయట కూలి చేసుకొని వచ్చారు, అట్లా బతికారు. ఇప్పుడు కూలి గురించి దొరకలేదు, దేవుని దొరకలేదు, మందు కొట్టలేక పడుకోవు వారం రోజులు వస్తుంది. ఇలా కూడా దొరుకుతుందో దొరకదో
అంటే ఏం పనులు చేస్తలేడు అనేసి రేవంత్ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినావా?
అది పేరు గుర్తు ఉండదు. మరి ఆయన మీద మనకు లేదు ధైర్యం, ధైర్యం లేక ఆయన పేరు గుర్తు ఉండలేదు.
ఇప్పుడు చెప్పినా కదా, ఇప్పుడు గుర్తుందా పేరు?
ఇప్పుడు కూడా ఉండదు. ఊరియా బస్తాలు ఉంటేనే పేరు ఉంటది, ఊరియా బస్తాలు ఉంటేనే పేరు ఉంటది, ఆయన ఇచ్చిందని పేరు ఉంటది.
ఇప్పుడే చెప్పిన యూరియా బస్తా ఇస్తే పేరు ఉంటుంది.
ఎట్లా ఉంటది? ఇప్పుడు కూడా గుర్తు ఉండదు.
ఓకే, అంటే మీకు అర్థమైంది, జనాలకు అర్థమైంది.
అర్థమైంది.
ఓకే,
అసలు సర్పంచ్ కడతాడా ఆయనకని? సర్పంచ్ కడతాడా? రాడని అసలే రాడు ఆయన, కట్టిన కూడా రాడు.
అంతే అంతేనా? ఓకే.
పైసలు మొత్తం పోతుందని నేను కట్టదని అంటాడు. కానీ KCR కి అయితే అందరు నిలబడతారు.
సో ఈ ఈ రోజులన్నీ ఇప్పుడు తెలంగాణ రాకముందుకు అప్పుడు అప్పుడు గోసపడ్డరా మీరు ఈ విధంగా?
ఒక్క గంట కూడా కోసపడలే, ఒక్క గంట. ఇక్కడ రోజులు రోజులు గంట బాధపడుతుర్రు.
కాక KCR KCR లేనప్పుడు అప్పుడు
అప్పుడు కూడా అప్పుడు కూడా పడుకున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా పడుకున్నాం సత్తలు పోయి.
ఆ రోజులు మళ్ళీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి.
ఆ రోజులు ఇప్పుడు కలిసి వచ్చినాయి, మళ్ళీ ఈ రోజులు వచ్చినాయి. మళ్ళీ KCR ఎప్పుడు వస్తాడో ఆ రోజు ఎప్పుడు వస్తుందో తెలియదు.
మళ్ళీ KCR రావాలనా
మళ్ళీ KCR వస్తేనే బతాం, లేకపోతే బతకవు. ఒక్కరు ఒక్కరు కూడా బతకవు.
రైతులు? రైతు ఇప్పుడు KCR రెండు సార్లు ఇస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి మూడు సార్లు ఇస్తాడు కదా రైతు బంధు, ఏం తక్కువ చేసిండు మీకు
మూడు సార్లు ఒక రూపాయి కూడా వేయలే. ఒక్కసారి వేసిండు, ఎక్కడ దాచుకుంటాడు?
రైతు బంధు?
ఎక్కడ మళ్ళీ ఒక్కసారి ఒక్కసారి వేసిండు, ఒక్కసారి వేసిండు.
రుణ రుణమాఫీ అయిందా? రుణమాఫీ
రుణమాఫీ ఎవరు అయింది? ఎవరే కాలే. రూపాయల పావుల మందం అయినాయి.
అంతేనా?
ఆ రూపాయల పై ఇంకా మూడు పైసల మందం అంటే ఆగినాయి. రుణం కూడా కాలే.
మేము అబ్బాయి పొలం అండి. ఈ యూరియా గురించి వచ్చాము.
యూరియా గురించి వచ్చారు. ఎట్లుంది పరిస్థితి? ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు ఇదే తిప్పలు. తీర దగ్గరకు వస్తారు కట్ చేయడం, తీర దగ్గరకు వస్తే అయిపోయినాయి అయిపోయినట్టు వారం రోజులు తిరిగి తిరిగి వస్తాము. వ్యవసాయం పోయింది, ఏం పోయింది, పొలం వేసి సీజన్ పోయింది.
ఎట్లా మరి ఇప్పుడు టైం చేయకపోతే యూరియా బస్తా
ఏం చేస్తాం మరి? ఈ కోసం ఈ చూడు మీరు చూస్తాంటారు ఈ బాధలు. పొద్దున కూల కుమ్ములు కూడా వచ్చి ఆరు ఐదింటికి ఆరింటికి వచ్చి లైన్ నిలబడడం.
కోడికూత రాత్రికి వచ్చింది మీరు? ఓకే.
మూడింటికి వచ్చినాం. నిన్న వచ్చి పోతే నిన్న కూడా ఇయ్యలే. అరవై నలభై బస్సులు ఉన్నది, రేపు రారు అని చెప్తే నిన్న కూడా చెప్పలే. నైట్ మళ్ళీ నైట్ పన్నెండుకి రానరు, అసలు రావట్లే. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక ఎకరం ఉన్న కూడా చేయట్లేదు. ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్న వస్తాయి ఇప్పుడు డబ్బులు.
ఈ యూరియా బస్తాలకు వస్తే అటు దుక్కులు కావట్లే, ఆ పత్తి పత్తి పాటు పాటు కావట్లే. ఏమైనా మందులు చల్లుకోవాలన్నా ఇబ్బంది పడుతున్నాం. అసలు ఈ దొరకక నానా అవసరాలు పడుతున్నాం. మొన్న వచ్చి పదకొండు గంటల వరకు రేత్రి ఉండిపోయినాం. బస్తాలు ఇంత టైట్ అయిపోయింది మాకు, అసలు నానా అవసరం పడుతున్నారు రైతులు అయితే. ఇంత అవసరం పడుతున్నాం, ఏం చేద్దాం, మేము చేసేది ఏం లేదు. ఇక వచ్చి లైన్ కూర్చున్నాం, పొద్దున్నే వచ్చిన చీకటితో వచ్చినాం, లైన్ నిలబడడం. ఇప్పుడు అవి అందే వరకు ఆడ నమ్మకం లేదు మాకు.